సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి వ్యవహారం తీవ్ర వివాదంగా మారింది. పదవి కాలం ముగిసిన చైర్మన్ హోదాపై మోజుతో అధికారులను తన ఆధీనంలో పెట్టుకుని అపధర్మ చైర్మన్లా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. సాయి అంబికా కాలనీ హెచ్ఎండిఏ వెంచర్లో ఓ వ్యక్తి నిర్మించుకుంటున్న ఇంటి మెట్లు మున్సిపల్ అవుట్ సోర్సింగ్ సిబ్బందితో కూల్చివేయించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి ఆదేశాల మేరకే ఈ చర్య జరిగినట్లు కమిషనర్ జ్యోతిరెడ్డి సహకారం అందించిందని బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా విమర్శించారు. మాజీ చైర్మన్ హోదా లేకపోయినా మున్సిపల్ కార్యాలయంలో కూర్చొని బిల్డర్లతో ఇల్లు నిర్మించుకుంటున్న వారితో సెటిల్మెంట్లు చేస్తున్నారంటని వారు ప్రశ్నించారు.
పెద్ద చెరువు ఎఫ్టీఎల్ని ఏం చేసినావో దేశమంతా తెలుసు, అమీన్పూర్ ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు. దాని సంగతి కూడా చెప్తాం. అదేవిధంగా నువ్వు మండే మార్కెట్ దగ్గర ఆ చెరువు శిఖంలో కట్టిన బిల్డింగ్ సంగతి చెప్తాం. నువ్వు ఎఫ్టీఎల్ని ఇరిగేషన్ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఏ రకంగా సర్వే చేసినావో దాని సంగతి కూడా చూస్తాం. దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు పొద్దున్న లేసే చేసే పని కబ్జాలు, వసూళ్ళు, అక్రమాలు. నువ్వు ఈరోజు పదవైపోయినాక కూడా అమీన్పూర్కి శనిలా కాబట్టి నువ్వు బిల్డర్లను ఏదో కాయకష్టం చేసి ఇల్లులు కట్టుకునే సామాన్యులను కూడా నువ్వు ఈ రీతిగా హింసించడం అనేది సమంజసం కాదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం. అరే, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇల్లు కట్టుకున్న అతనికి దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూజ చేసిన ఎనభై లక్షలు అయినాయి, నువ్వు ఐదు లక్షలు ఇయ్యి, లేకపోతే ఆయన వేడుకున్నాడు, అయ్యా ఇల్లు కట్టే చాలా అప్పుల పాలైనా ఏదో నన్ను కొంచెం కన్సిడర్ చేయంటే ఇమీడియట్గా వచ్చి నీ సమ నువ్వు అక్కడ నించొని ఈరోజు మెట్లు కూలగొట్టించిన సందర్భం అమీన్పూర్ ప్రజలంతా గమనించినారు. అమీన్పూర్ ప్రజలు ఏ రకంగా స్పందిస్తారో నీకు ముందు ముందు తెలుస్తుంది. ఇంత దౌర్జన్యం అవసరమా? నీ పదవ కాలం అయిపోయి పది నెలలు అవుతా ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారిని, అదే రకంగా మున్సిపల్లో పనిచేసే సిబ్బందిని, అధికారులను ఈ ప్రజ ఈ ప్రెస్ మీట్ ముఖంగా నేను అడుగుతా ఉన్నా, మీరు జీతం తీసుకుంటున్నది గవర్నమెంట్ దగ్గర, మరి పాండురంగారెడ్డి గారికి ఎందుకు ఊడిగం చేస్తున్నట్టు ఒకసారి మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం.
ఇది యథేచ్ఛగా నడుస్తూ ఉంది. నేను చూసినప్పటి నుంచి అమీన్పూర్లో గుట్టలు, చెరువులు అనేకం కూడా ఇల్లీగల్గా ఆక్యుపై అయినాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోరు. పదవులో కాలం చెల్లుబాటు అయినా సరే ఇంకా మున్సిపల్ అధికారులు వాళ్ళ వాళ్ళ అనుసంధానం నడుస్తూ ఉన్నారు. మరి one year one and half year అయింది పదవుల కాలం పోయి కూడా, అయినా కానీ వాళ్ళు ఎట్లయితే అట్లనే ఈ మున్సిపల్ కమిషనరు వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు వాళ్ళు చెప్పినట్టే ఆమె నడుచుకుంటా ఉన్నది. మరి ఇమీడియట్ గా మున్సిపల్ కమిషనర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అదే విధంగా క్రిస్టియన్ పరిధిలోని
రెండు రోజుల నుంచి మున్సిపల్ వాళ్ళు రోజు ఫోన్లు వేస్తుండ్రు, చైర్మన్ సార్ని వచ్చి కలవండి, కల్వ నిన్న కూడా వచ్చి టార్చర్ చేస్తాను ఉన్నారు రెండు రోజుల నుంచి. నిన్న వెళ్ళి గల్ మున్సిపల్ ఆఫీస్లో రండి, సార్ ఉన్నారు, కమిషనర్ మేడం ఉన్నారు, ఆఫీస్లో అందరు ఉన్నారు. వెళ్ళి కూర్చున్నా. కార్లో వెళ్ళినప్పుడు వచ్చి నాకు ఐదు లక్షలు లేకపోతే నాలుగు లక్షలు నంబర్ ఇస్తా, దాన్ని కొట్టే అని చెప్పిండ్రు. సరే సార్, నేను అంత కాదు సార్, నేను ఫ్యామిలీలో మాట్లాడి మీకు రేపు వచ్చి కలుస్తా అని చెప్పిన. చెప్పినా నువ్వు వాళ్ళ వీళ్ళతో ఫోన్ లేపిస్తావా అని ఒక గంటలో వచ్చి జేసీబీ తీసుకొని వచ్చి మున్సిపల్ వాళ్ళు వచ్చి.